ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా కృష్ణానగర్ మెయిన్ రోడ్లో, జూబ్లీ హిల్స్ నియోజకవర్గం యూసఫ్గూడ డివిజన్ కృష్ణానగర్ మెయిన్ రోడ్లో మన నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇతర ప్రజలు అందరూ కలిసి ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ దేశ ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, భారతదేశ ప్రధానమంత్రి గారికి మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాలలో ఒక ఒక గొప్ప దేశంగా ముందుకు పోతూ, మరి ఏదైతే మన శత్రుదేశం ఉందో ఆ శత్రుదేశం మీద మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ తోటి బ్రహ్మాండంగా బుద్ధి చెప్పడం జరిగింది. వాళ్ళకి ఇంకా కూడా బుద్ధి రాలేదు, వాళ్ళు నేర్చుకునేటివి చాలా ఉన్నాయి. కాబట్టి భారతదేశాన్ని చూసి ఈరోజు ప్రపంచ దేశాలు కూడా గడగడ గజగజలాడిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఈ దేశం ఇంకా ముందుకు పోతుంది, ప్రపంచ దేశాలకే ఆదర్శవంతమవుతుంది. మనల్ని చూసే నేర్చుకోవాల్సి వస్తుంది. అతి త్వరలోనే మన దేశం విశ్వగురువుగా ప్రకటించబోతా ఉంది కొద్ది రోజుల్లోనే. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి వస్తే గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు, వారు ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల గురించి మరి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఈ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఇంకా ముందు ముందు రోజులలో వాళ్లకు కావాల్సిన అవసరాలు తీర్చడానికి ప్రణాళికలు రూపొందిస్తూ మరి జరిగిన ఏదైతే కొన్ని కార్యక్రమాలు తీసుకోవడం జరిగిందో ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో సన్న బియ్యం కానివ్వండి, మహిళలకు బస్సు ఫ్రీ కానివ్వండి, మరి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, మరి ఆ రకంగా చూస్తే కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, ఇట్లా ముందుకు పోతూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో అనేక ఇండస్ట్రీస్ తీసుకురావడంలో కానీ, IT హబ్ల విషయంలో కానీ, ఫోర్త్ సిటీ విషయంలో కానీ, ఫోర్త్ సిటీ కూడా రేపు రాబోయే రోజులలో ఎట్లనైతే హైటెక్ సిటీ ఉందో ఫోర్త్ సిటీ కూడా అంతకంటే డబుల్ పేరు వస్తుంది. హైటెక్ సిటీ కంటే పేరు ఇది హైఫై సిటీగా పేరు వస్తుంది ఆ సిటీ రాబోయే రోజులలో. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్ర ప్రజలకు ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు ఇంకా ధైర్యంగా, ఇంకా సహనంగా, ఇంకా ఓర్పుతోటి ఈ రాష్ట్ర ప్రజల గురించి ఇంకా మంచి కార్యక్రమాలు తీసుకుపోతూ, ఈ రాష్ట్రం డెవలప్మెంట్ చేస్తూ, ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజలను ఆయన సుఖ సంతోషాలతో చూడాలి. ఇప్పటికే బ్రహ్మాండంగా రాష్ట్రం ముందు పోతూ ఉంది. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉన్నారు. ఇంకా రాబోయే రోజులు ఇంకా స్వాతంత్ర దినోత్సవాలు ఆనందంగా ఆనందోత్సవాలతోటి ఈ ప్రజలు జరుపుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై హింద్.